Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో అయితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట ఎంపీ, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డిపై ఎక్కువగా రాజకీయ నాయకుల్లో చర్చ జరుగుతుంది. అది ఎందుకు? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ చేసింది. అందులో వేలాది కోట్ల రూపాయలు డబ్బులు దుర్వినియోగం చేశారు అనే ఆరోపణలు కూటమికి సంబంధించిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలపడం జరిగింది. ఈ విషయాన్ని ఆయన కేంద్రం దృష్టికి కూడా తీసుకువెళ్లారు. లిక్కర్ స్కామ్లో పద్దెనిమిది వేల కోట్లు దుర్వినియోగం చేశారు. అందులో నాలుగు వేల కోట్లు బినామీల పేరుతో విదేశాలకు పంపించారు. ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ కంటే ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద స్కామ్ జరిగింది. దీనిపైన ఈడీతో దర్యాప్తు చేయించాలి అని తెలుగుదేశం పార్టీ ఎంపీ కృష్ణదేవరాయలు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ విషయంలో ఎంపీ మిథున్ రెడ్డి పైన ఎక్కువగా కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఆయన్ను ఎలాగైనా అరెస్ట్ చేయాలి, జైలుకు పంపించాలనే ఉద్దేశంతో కూటమి పెద్దలు ఉన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే దాని ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కూడా కేసు పెట్టే అవకాశం ఉంటుంది అనే ప్రచారం ఒకటి ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఎందుకంటే మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో వేలాది కోట్ల రూపాయలు అవినీతి చేశారు. ఆ సొమ్ము జగన్మోహన్ రెడ్డి వద్దకు చేరింది అనేది కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. ఈ విషయంలోనే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సాక్షికి ఎక్కువగా యాడ్స్ రూపంలో కోట్లాది రూపాయలు దోచిపెట్టారు అనేది కూడా ఒక వ్యవహారం మీద కూటమి ప్రభుత్వం విచారణ జరుపుతుంది. లిక్కర్కు సంబంధించిన స్కామ్ ఒకటైతే, అలాగే సాక్షికి ఎక్కువగా యాడ్స్ రూపంలో డబ్బులు దోచిపెట్టారు. ఈ రెండు అంశాలపైన ఇప్పుడు ఎక్కువగా కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది.
లిక్కర్ స్కామ్కు సంబంధించి సిబిఐకు అప్పగించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు కూడా ఒక ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రెండు విషయాలలో అవినీతి అనేది బయటపడితే ఈ విషయంలో మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనే ప్రచారం ఒకటి ఇప్పుడు తెరపైకి వచ్చింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి కుటుంబంను టార్గెట్ చేసింది, రాజకీయంగా వారిని దెబ్బతీయాలని చూస్తుంది. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అటు మాజీ మంత్రి వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మధ్య ఎప్పటి నుంచో రాజకీయ వివాదం ఉంది. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆవా కొనసాగించారు, భూములు దోచుకున్నారు, కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు అని కూటమి ప్రభుత్వం తరపున పెద్దలు చేస్తున్న ఆరోపణలు. ఎలాగైనా పెద్దిరెడ్డిని, మిథున్ రెడ్డిని జైలుకు పంపించాలనే ఉద్దేశంతో కూడా కూటమి నాయకులు ఉన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నమాట. అయితే తాజాగా మాజీ మంత్రి పేర్ని నాని మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అనేక నిందలు వేస్తుంది, ఆరోపణలు చేస్తుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అవినీతి జరగలేదు, కానీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడమే లక్ష్యంగా కూటమి నాయకులు అనేక ఆరోపణలు చేస్తున్నారని మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని గారు చెప్పడం జరిగింది. ఆయన మాట్లాడిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి ప్రచారం జరుగుతుంది. ఏది? లిక్కర్ స్కామ్ ఒకటి, సాక్షి పత్రికకు యాడ్స్ రూపంలో ఎక్కువ మొత్తంలో డబ్బులు దోసిపెట్టారు. ఈ రెండు అంశాలపై కూటమి ప్రభుత్వం ఎక్కువగా దృష్టి పెట్టింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిపై కేసులున్నాయి, అక్రమాస్తుల కేసులు, వాటి విచారణ జరుగుతుంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే ధైర్యం చేస్తుందా అనేది ఆలోచించాలి. ఎందుకంటే ఆయన వైసీపీ అధినేత. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు వచ్చాయి. అయినా కానీ నలభై పర్సెంట్ ఓటు శాతం వచ్చింది. అంటే నలభై శాతం ప్రజలు ఇంకా ఆయన వైపు ఉన్నారు అని అర్థం.
మన రాష్ట్రంలో ఎలా ఉంటుందంటే, పార్టీ అధినేతలను అరెస్ట్ చేస్తే వారికి ప్రజల్లో సానుభూతి పెరుగుతుంది. వారు అవినీతి చేశారా లేదా అన్నది తర్వాత విషయం. కానీ మన రాష్ట్రంలో అలా కాదు. ఎవరినైనా పెద్ద నాయకులను అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ప్రజలు అరెస్ట్ చేయడం తప్పు అని అంటారు. మనం గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని వైసీపీ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఆయన్ను అరెస్ట్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం జరిగింది. ఆ విషయం వైసీపీ పెద్దలకు కూడా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడానికి అది కూడా ఒక కారణం. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఒకవేళ ఏదో ఒక వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయగలదా? కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చినట్టు దీన్ని అడ్డుగా పెట్టుకొని ఆయన ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆయనకు ప్రజల్లో సానుభూతి పెరుగుతుంది. ఈ అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరుస్తుంది. కాబట్టి కూటమి పెద్దలు కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయాలంటే కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులు కూడా ఒప్పుకోవాలి. అయితే అందరూ కూటమిగా ఉన్నారు కాబట్టి ఒకవేళ తెలుగుదేశం పార్టీ నాయకులు వారిని ఒప్పించినా అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లో సానుభూతి వచ్చే అవకాశం ఉంది అనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే లిక్కర్ స్కామ్ విషయం, సాక్షికి సంబంధించిన యాడ్స్ విషయంలో కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా విచారణ జరిపి ఖచ్చితంగా మిథున్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించాలని ఉద్దేశంలో ఉంది అనే ప్రచారం అయితే రాజకీయ నాయకుల్లో జోరుగా జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మిథున్ రెడ్డిని కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అలా అని జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తుందా? ఒకవేళ ఆయన్ను అరెస్ట్ చేస్తే కూటమి ప్రభుత్వానికి ఎంత నష్టం వచ్చే అవకాశం ఉంటుంది? ప్రజల్లో ఏమన్నా ఆయనకు సానుభూతి పెరుగుతుందా అనేది కూడా కూటమి పెద్దలు ఆలోచిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే ధైర్యం కూటమి ప్రభుత్వం చేస్తుందా లేదా అనేది మరికొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఒక్కటైతే మనము గ్యారంటీగా చెప్పగలం, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అది ఆయనకు లాభం చేకూర్చే విషయమే అవుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయి జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తారు.
ఆయనకు సానుభూతి ఉంటుంది. కూటమి ప్రభుత్వం నా పైన తప్పుడు కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించారు అనే విధంగా ఆయన ప్రజల్లోకి ప్రచారం తీసుకుపోతే ఖచ్చితంగా కూటమికి నష్టం కలుగుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయడం అన్నది అంత ఈజీ కాదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అవినీతికి పాల్పడ్డారు, కోట్లాది రూపాయలు దోసుకున్నారని ప్రజల ముందు దోషిగా నిలబెట్టే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అరెస్టు కంటే ఈయన పైన ప్రజల్లో వ్యతిరేకత తెచ్చే విధంగా కూటమి నాయకులు వ్యూహాలు వేస్తూ అడుగులు ముందుకేసే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు ఇప్పటికీ జైల్లో ఉన్నారు. ఆయనకు బెయిల్ కూడా రాలేదు. ఇక తర్వాత కొడాలి నానిని అరెస్ట్ చేసే అవకాశం ఉందనే ప్రచారం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన కూడా ఏదో ఒక రోజు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన నాయకులందరినీ అరెస్ట్ చేయడానికి కూటమి ప్రభుత్వం పెద్దలు ఏమాత్రం వెనకాడరు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటేనే కొంచెం అడుగులు వెనక్కేసే అవకాశం ఉంటుంది. అది చాలా సున్నితమైన విషయంగా కూటమి పెద్దలు భావిస్తారు. ఇప్పటికైతే ఎక్కువగా కూటమి ప్రభుత్వం లిక్కర్ స్కామ్పై ఎక్కువగా దృష్టి పెట్టింది. దానిపైన చాలా లోతుగా విచారణ చేపడుతుంది. అదే కాకుండా ఆ కేసును సిబిఐకి అప్పగించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు కొంతమంది రాజకీయ నాయకులు చెప్తున్నమాట. మరి సిబిఐకి ఇస్తారా లేదా, లేదా లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని మాత్రమే అరెస్ట్ చేస్తారా, లేదా జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారా, మరి కొద్ది రోజుల్లో తెలుస్తుంది.